భద్రాద్రి జిల్లా ఎస్పీ ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే ఆటోలకు డ్రైవర్ వివరాలతో వేస్తున్న నెంబర్లు ఇల్లందు పట్టణంలో కూడా కొనసాగిస్తున్నామని ఇల్లందు డీఎస్పీ చంద్రబాను తెలిపారు. ఇల్లందు సీఐ బత్తుల సత్యనారాయణతో కలిసి ఆటోలకు స్టిక్కర్ వేసే కార్యక్రమాన్ని, ఆటో డ్రైవర్లకు అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ ఇల్లందు పట్టణంలో నాలుగు వందల ఇరవై ఆటోలకు స్టిక్కరింగ్ వేసే కార్యక్రమం చేస్తున్నామన్నారు. గుండాల, ఆళ్లపల్లి, టేకులపల్లి మండలాల్లోనూ రూరల్ ప్రాంతాల్లోనూ ఈ విధానం కొనసాగిస్తామని తెలిపారు. దీనివలన నెంబర్లేని ఇతర ప్రాంత ఆటోలు ప్యాసింజర్ లేకుండా వచ్చినప్పుడు గుర్తించవచ్చన్నారు. వారు ఎందుకు వచ్చారు మీరు అడగడంతో పాటు అనుమానాస్పదంగా కనిపిస్తే సమాచారం ఇవ్వాలని కోరారు. రానున్న వేసవిలో దొంగతనాలు జరిగే అవకాశం ఉంటుందని, నెంబర్ ఉండడం వల్ల ఆటోలు చోరీకి గురైనప్పుడు గుర్తించడం ఈజీగా ఉంటుందన్నారు. బోర్డు మీద ఎవరి పేరు ఉందో వారు మాత్రమే ఆటోని నిర్వహించుకోవాలని, ఏమి జరిగినా వారే బాధ్యులుగా ఉంటారన్నారు. కాబట్టి ఆటోలకి సంబంధించి క్రయ విక్రయాలు న్యాయపరంగా తగిన పత్రాల పరంగా చేసుకోవాలని డీఎస్పీ సూచించారు.
జిల్లా యూనిట్ ఆఫీసర్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో జిల్లాలో అందరికీ ఆటో ఉన్న ప్రతి ఒక్కరికి స్టిక్కరింగ్ చేయించిండ్రు. ఈ స్టిక్కరింగ్ సీటు దగ్గర ఉంటుంది. వాళ్ళకు ఒక ముందు నెంబర్ ఇచ్చారు, వెనక నెంబర్ ఇచ్చారు. ఈ నెంబర్ పట్టుకొని ఎక్కడైనా ఏం చేసినా ఏ వెహికల్ కొత్తదా పాతదా మన లిమిట్స్దా కాదా అని కూడా తెలిసిపోతుంది. కాబట్టి మన కొత్త ఇల్లందు డివిజన్లో, డివిజన్ కాదు ఇల్లందు టౌన్లో వరకే నాలుగు వందల ఇరవై పంపించిండ్రు. అట్లాగే టేకులపల్లి, గుండాల, ఆలపల్లి లిమిట్స్లో కూడా పంపిస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ టౌన్ రికగ్నైజ్ చేస్తే తర్వాత ఆటోమేటిక్గా రూరల్కి వెళ్ళిపోతుందని చెప్పేసి మా ఉద్దేశంతో ఈ మంచి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. ఈ పేరు మీద ఉన్న మనిషి మాత్రమే ఆటోలో ఉండాలి, వాడికి ఇవ్వాలి. వాడెవడికైనా ఇచ్చిండు ఇది అదంటే బాజాప్తుగా అంతా పక్కా రాసుకొని స్టాంప్ పేపర్ మీద రాసుకొని ఎవరికైనా అమ్మాలనుకుంటే అది ఇవ్వండి. ఎందుకంటే ఈ నెంబర్ గల బండి ఎక్కడైనా దొంగతనంలో కానీ ఎక్కడైనా పోగొట్టుకున్నా కానీ మీకు పోయినట్టయితే ఈ నెంబర్ గల బండి మా రిజిస్టర్లో ఉంటుంది కాబట్టి వాళ్ళ మీదనే యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి మీరు ఏదున్నా లీగల్గా చేసుకోండి. ఎవరికి నమ్మినా కానీ ఎవరికైనా కిరాయికి ఇచ్చినా కానీ లీగల్గా చేసుకోండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆటోలలో అక్కడక్కడ చిన్న చిన్న దొంగ పనులు చేయడం, ఆటోలు తీసుకొని రావడం, దొంగతనాలు చేసుకొని ఆటోల మీద పోవడం అట్లాంటివి జరుగుతుంది. మన ఏరియాలో కొత్త ఆటో, ఈ స్టిక్కరింగ్ లేని ఆటోలు ఎవరైనా కనబడితే మాత్రం మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. ఏమంటే వాడిని తీసుకొచ్చి మీరే ప్రశ్నించండి, ఏ ఊరు ఎందుకు మా ఏరియాకి ఎందుకు వచ్చాం, ఎవరిని ఎక్కడి నుంచో ప్యాసింజర్ని తీసుకొచ్చినా అంటే అదొక వాళ్ళకు చెప్పుకోవచ్చు. కానీ ప్యాసింజర్ లేకుండా ఉట్టిగానే వచ్చామంటే నైట్ అవర్స్లో, ఎందుకంటే రాబోయేది మనకు ఎండాకాలం కాబట్టి దొంగతనాలు బాగా జరగడానికి ఛాన్స్ ఉన్నది. అప్పటికి మా వాళ్ళు చాలా గస్తీ తిరుగుతున్నారు. మీరు కూడా సహకరిస్తే మాకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ ఆటో స్టిక్కరింగ్ దీన్ని అందరూ వినియోగించుకోవాలి, అన్ని బండ్లకు పెట్టాలి.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పనిలేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.